Audio Jungle.
Lok Sabha Union Minister of State for Planning Rao Inderjit Singh has said the Telangana government had not spent even a single rupee on welfare of the backward classes in the first quarter of the fiscal policy 2016 and 17. అదే సంవత్సరం సార్.
సంపత్ గారు, ఇప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ కన్ఫైన్ అయ్యి స్ట్రేట్గా ఇప్పుడు మీరు ఒక మంచి సబ్జెక్ట్ మీద మాట్లాడుతున్నారు. మీకు రిలవెంట్ సబ్జెక్టు ప్రభుత్వం ద్వారా మీరు ఏది కావాలో గది మాట్లాడండి, కానీ ఎక్కడికి పడితే అక్కడికి పోయి మాట్లాడి మీ టైం మన అందరి టైం ఎందుకు వేస్ట్ చేస్తారు?
సార్, ఇది ప్యూర్లీ రిలవెంట్ సార్. ఒకవేళ ఇంగ్లీష్లో చదివినందుకు అర్థం కాక రిలవెంట్ కాదు అని అనుకుంటున్నారేమో కానీ మీరు ప్యూర్లీ రిలేటెడ్ సబ్జెక్ట్ సార్, ఇది రిలేటెడ్ సబ్జెక్ట్ సార్. గౌరవ.
అవసరం లేదు. అధ్యక్ష, సంపత్ అంత స్వీపింగ్, సారీ సంపత్ గారు అంత స్వీపింగ్గా మాట్లాడొద్దు బ్రదర్. మీరే అన్నారు నేను మొదటిసారి శాసనసభ్యునని. ఇంగ్లీష్ అర్థం కాకపోతే అనే పదం ఏంటి చెప్పండి? ఇక్కడ చదువుకున్న వాళ్ళకి ఎవరికి, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి ఇంగ్లీష్ రాదా? నీ ఒక్కరికే ఇంగ్లీష్ వస్తుందా? అది no no no, you have to take back your words. అట్లా మాట్లాడొద్దు ఎప్పుడు కూడా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫటాఫట్ న్యూస్.